క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విజయోత్సవము 30 రోజులటువంటి మన యొక్క పాఠ్యభాగంలో అధైర్యం అధిగమిస్తే విజయోత్సవమే అనే పాఠ్యభాగాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలు మనకు సంకేతాన్ని ఇస్తున్నాయి. అవి లేసి పడుతున్నందుకు కాదు, పడినా లేవగలననే శక్తి దానికి ఉంది కాబట్టి. నీ దారికి అడ్డంగా ఉన్న ప్రతి ఆటంకము, చేయడానికి ఇష్టం లేని ప్రతి పని, బాధ, ప్రయత్నం, పెనుగులాటతో కూడుకున్న ప్రతి విషయము నీకోసం ఆశీర్వాదాన్ని దాచిపెట్టుంచింది. సాధించలేకపోయినా నిరాశ చెందవద్దు. ఒక్కోసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేవి నిన్ను గెలిపించినప్పుడు నీ ఓర్పు, సహనం నీకు తప్పక విజయాన్ని చేకూరుస్తాయి. అపజయాలు ఎదురయ్యే కొద్దీ సహనం కోల్పోవద్దు. అధైర్యం, అసహనం అవి మనం చేరుకోబోయే గమ్యాన్ని, పొందాలనుకునే విజయాలను ఆటంకపరుస్తాయి. మనల్ని నిరుత్సాహపరిచే అపజయాలు మన బలహీనతలైతే, లక్ష్యాన్ని సాధించాలనే మన ఆలోచనలు మన బలహీనత కంటే బలమైనవిగా ఉన్నప్పుడే అది విజయమైన లేదా చేరుకోబోయే గమ్యమైన మనల్ని చేరువవుతుంది. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడగలిగినప్పుడే దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో రుజువు చేయగలం. జీవితం మనకు ఏది ఇవ్వదు, మనమే సాధించుకోవాలి. అనుకున్నది సాధించాలంటే ధైర్యం కావాలి. అధైర్యాన్ని అధిగమించాలంటే క్రీస్తు మనతో ఉండాలి. ఈ సంవత్సరం గడిచిపోతూ నూతన సంవత్సరం సమీపించున్నది గనక ఒక తీర్మానం తీసుకుందాం. ప్రార్థనలో, వాక్యంలో ఇంకొంత సమయం గడుపుతూ దేవునికి ప్రథమ స్థానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆయన మనతో ఉంటేనే కదా మన జీవితంలో విజయోత్సవాలు. విశ్వాస ప్రార్థన ద్వారా అట్టి తీర్మానంను ప్రభు స్థిరపరచునుగాక. ఆమెన్.